లేదు అంటూ ఉన్నాడు. రెండవ మాట మనం చూసినట్లయితే యోహాను సువార్త మొదటి అధ్యాయము 51వ వచనం ఒకసారి చదవండి.
మరియు ఆయన ఆకాశము తెరవబడుటయు దేవుని దూతలు మనుష్య కుమారుని పైన ఎక్కుటయును దిగుటయు చూతురని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
ఉమ్, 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 ఉమ్. చాలండి. ఇక్కడ మనం చూసినట్లయితే యేసు ప్రభు వారి గురించి మాట్లాడుతూ ఉన్నారు. యేసు ప్రభు వారు దేవుని కుమారుడని, ఆయన ఈ లోకానికి ఇశ్రాయేలు రాజు అని ఉత్తరమిస్తూ ఆయన తెలియజేస్తున్నటువంటి మాట ఏంటి అంటే, మీరు ఆకాశం తెరవబడుటయు దేవుని దూతలు మనుష్య కుమారునిపై ఎక్కుటియు దిగుటియు చూతురని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని అంటూ ఉన్నాడు. ఆయన ఈ లోకానికి దేవుని కుమారుడుగా వచ్చాడు. ఆయన ఎవరు కూడా శిక్ష విధించలేరు. కానీ దేవుని చిత్తమే ఆయన చేయడానికి ఈ లోకానికి తను తాను అప్పగించుకున్నాడు. ఇంకొక మాట మనం చూద్దాం. కీర్తనల గ్రంథము 129వ కీర్తన 3వ వచనం.
దున్నువారు నా వీపు మీద దున్నిరి, వారి చాళ్ళను పొడవుగా చేసిరి.
ఉమ్, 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 ఉమ్.
యెహోవా న్యాయవంతుడు, బలహీనుల పట్టిన చాళ్ళు ఆయన నిలిపి ఉన్నాడు.
చాలమ్మా. ఇక్కడ మనం చూస్తూ ఉంటున్నప్పుడు మనకు కనబడుతుంది ఏంటి అంటే, దున్నువారు నా వీపు మీద దున్నిరి, వారు చాలును పొడవుగా చేసిరి. ఇక్కడ మనం చూసినట్లయితే దేవుడు తన్ను తాను అప్పగించుకున్నాడు. ఆయన అప్పగించుకోవడం మాత్రమే శిక్ష పడింది. అందుకే ఆయన దేవుని చిత్తాన్ని జరిగించేటువంటి వారుగా మనకి కనబడుతూ ఉన్నారు. పిలాతు కూడా తెలియజేస్తున్నటువంటి మాటలు మనం చూసినప్పుడు ఆయనను రక్షించాలని చాలా ప్రయత్నాలు చేశాడు. ప్రయత్నాలు చేస్తే పిలాతు విషయంలో ఎక్కడ కూడా కనబడలేదు. ఒక్క సమస్య కనబడ్డది. ఏంటి అంటే ఆయన ఏమంటున్నారు, అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈయన కైసరుకి పన్ను చెల్లించకూడదు అని చెప్తున్నాడు, ఈయనే రాజు అని చెప్తూ ఉన్నాడు అని ఆ రాజకీయమైనటువంటి కారణాన్ని ఆయన ముందు పెట్టారు. అందుకని ఆయన శిక్ష విధించడానికి ముందుకు వచ్చాడు. రెండవది మనం చూసినట్లయితే మనకి ఇంకొక మాట మనం చూద్దాం. కీర్తనల గ్రంథము 69వ కీర్తన 19వ వచనం.
నిందయు తెగులు అవమానములు నాకు కలిగెనని తెలిపినను.
ఉమ్, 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 ఉమ్.
నా విరోధులందరూ నాకంటున్నారు.
చాలమ్మా. విరోధులందరూ కలిసి ఏం చేశారు అంటే యేసుక్రీస్తుని అప్పగించారు. అప్పగించడం వలన జరిగినటువంటి కార్యం ఏంటి అంటే, యేసు ప్రభు వారు సిలువ మరణము పొందినంతగా పొందారు ఆయన. అందువలనే ఆయన నా చిత్తము కాదు, దేవుని చిత్తాన్ని జరిగించడానికి ఈ లోకానికి వచ్చాను. అందుకే దైవ చిత్తమే, గాడ్స్ విల్లే మన యొక్క ఉద్దేశంలో ఉండాలి. యేసు ప్రభు వారి యొక్క ఉద్దేశం ఏంటి, దేవుని చిత్తం ఏంటి అని అంటే, ఈ లోకంలో ప్రతి మానవుడు కూడా రక్షించబడాలి. ఈ లోకంలో మానవుడు ఆ పాపంలో నుంచి, నిత్య పాపంలో నుంచి తప్పించబడాలి అంటే ఒక పరిశుద్ధుడైనటువంటి వాని యొక్క రక్తం ద్వారా పాప విమోచన జరగాలి. ఆ పాప విమోచన జరగడానికి పరిశుద్ధుడైనటువంటి దేవుడు ఈ లోకానికి వచ్చి ఏ పాపము చేయకుండా ఆయన పవిత్రుడుగా ఉండి ఆయన ఈ లోకానికి గొర్రె పిల్లగా వచ్చాడు. అందుకే ఆయన ఎక్కడ కూడా ఆయన మాట్లాడలేదు. ఆయన మౌనమే ఏం తెలియజేస్తూ ఉంది అంటే, ఈ లోకానికి తను సిలువ శిక్ష పొందడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అందువలనే యేసు ప్రభు వారిని సిలువకు అప్పగించుతూ కొరడాలతో కొట్టి చంపించాలి అనేటువంటి ఆలోచన, సిలువకు ఎక్కించాలి అనేటువంటి ఆలోచన ఎప్పుడో అనాది కాలంలోనే దేవుడు యెషయా ద్వారా తెలియజేసినటువంటి మాటలు మనకి వినపడుతున్నాయి. యెషయా ద్వారా, అనేక మంది ప్రవక్తల ద్వారా ఈ లోకానికి ఆయన మెస్సయ్యగా రాబోతా ఉన్నాడు. వచ్చినటువంటి రాజు ఈ లోకంలో ప్రజలందరి యొక్క పాపముల కొరకు ఆయన శిలువ మరణంలో పొందవలసినటువంటి అవసరత ఉంది. ఆ అవసరతే ఆయన ఏం చేసింది అని అంటే శిలువ మరణానికి ఎక్కించింది.